హాయ్ అండి, నమస్తే అండి అందరికీ. సో మనం బ్లౌజ్ తీసుకునేటప్పుడు 80 సెంటీమీటర్స్ లేదా 85 అలా ఉన్నప్పుడు, మీటర్ కాకుండా మీటర్ కన్నా 80 సెంటీమీటర్స్ అలా ఉండేటప్పుడు మనం హ్యాండ్స్ ఎటువైపు కట్ చేసుకోవాలి. అయితే కొన్ని బ్లౌజెస్కి ఏంటంటే ఒకే వైపు రెండు హ్యాండ్స్ కట్ చేస్తాం, కొన్ని బ్లౌజెస్కి అటొకటి ఇటొకటి కట్ చేస్తాం. చూడండి, రెండు చూపిస్తాను నేను. ఈ బ్లౌజ్కి కింద గ్రే మెయిన్ క్లాత్ అనమాట. పైది నేను ఏంటంటే వేరియేషన్ ఆ లైనింగ్ కనిపించడం కోసం లైనింగ్ కొంచెం కలర్ మార్చాను. చూసారు కదా, ఈ రైట్ సైడ్ ఒక హ్యాండ్, లెఫ్ట్ సైడ్ ఒక హ్యాండ్, అంటే అటొకటి ఇటొకటి పెట్టాను ఒకే వైపు కాకుండా. అలాగే ఇది బ్యాక్ పార్ట్ అనమాట. బ్యాక్ పార్ట్ ఆల్రెడీ చాలా పొడవు, ఇది 15 ఇంచెస్ ప్లస్. సో ఎంత పొడవైనా సరే మనకు ఆ ప్లేస్ అక్కడ సరిపోద్ది. అలాగే ఫ్రంట్ మనకి 2 పార్ట్స్ కదండి. ఫ్రంట్ ఒక పార్ట్ ఇటువైపు, నేను మళ్ళీ లాస్ట్లో మొత్తం అంతా కలిపి చూపిస్తానండి, అంటే దగ్గరికి చూపిస్తున్నాను ఇప్పుడు అర్థం అవడం కోసం. సో ఇటువైపు ఒక పార్ట్ క్రాస్ పెట్టుకొని, ఫ్రంట్ ఎప్పుడు క్రాస్ ఉండాలి కాబట్టి మనం క్రాస్గా పెట్టుకొని అటొకటి ఇటొక పార్ట్ మనం వేసాను. తర్వాత మన షేప్ ముక్కలు ఉంటాయి కదండి, ఈ షేప్ ముక్కలకు ఆల్రెడీ మధ్యలో ప్లేస్ మీకు కనిపిస్తుంది కదా. యాక్చువల్గా ఇది చీర పన్న అనమాట కింద బ్లౌజు. సో ఆ షేప్ ముక్కల కోసం ఆ మధ్యలో పీసు, ఇంకా మనకి థ్రెడ్స్ కావాలంటే థ్రెడ్స్కి వెనకాతల దానికి మళ్ళీ లట్కన్స్ కుట్టుకుంటాం కదా దానికి చూసాక. అయితే ఇది ఏంటంటే హ్యాండ్స్ పొడవు మనకి 7 ఇంచెస్ 7 లోపు ఉండేంతవరకు ఇలా ఓకే, ప్రాబ్లం అయితే ఏమీ ఉండదు. అంటే బార్డర్స్ అవి లేకుండా ఉంటాయి. బార్డర్స్ ఉంటే మళ్ళీ బార్డర్ ఉన్న వైపే కట్ చేసుకుంటాం హ్యాండ్స్. బార్డర్స్ ఏమి లేకుండా 7 ఇంచెస్ 7 ఇంచెస్ కన్నా తక్కువ ఉంటే అటొక హ్యాండ్ ఇటొక హ్యాండ్ పెట్టి, ఇప్పుడు నేను చూపించాను కదా మీకు పిక్ మొత్తం కనిపిస్తుంది ఒకసారి, ఇలా కట్ చేసుకోవచ్చు మనం. అలా కాకుండా కొంచెం హ్యాండ్స్ ఎల్బో హ్యాండ్స్ వరకు మనకి పెట్టుకుందాం అనుకో, కొంచెం లెంత్ ఎక్కువ పెట్టుకుందాం అనుకున్నాం అనుకోండి. ఇప్పుడు నెక్స్ట్ నేను చూపిస్తాను. సో ఇదనమాట. ఇది ఏంటంటే ఒకే వైపు హ్యాండ్స్ రెండు తీయాలి పొడవు ఎక్కువ ఉన్నప్పుడు. ఇది యాక్చువల్గా 9.5 పెట్టాను అనమాట పొడవు. సో దానివల్ల మనం అటొకటి ఇటొకటి తీసేస్తే మనకు పీసింగ్ అసలు మిగలదు, అన్ని జాయింట్లు జాయింట్లు అయిపోద్ది అనమాట. సో దానికోసం ఏంటంటే ఒకే వైపు, ఇందాక హ్యాండ్ అటొకటి ఇటొకటి వేసాం కదా, అలా కాకుండా ఇది పొడవు ఎక్కువ అనమాట. దగ్గర 10 10.5 ఉంటుంది ఇది. సో ఒకే వైపున రెండు హ్యాండ్స్ వేసాను చూసారు కదా. కాకపోతే చివరి కొంచెం జాయింట్స్ పడతాయి, ఓన్లీ హ్యాండ్స్కే జాయింట్ పడుతుంది, ఇంకెక్కడ జాయింట్ పట్టదు. సో ఇక్కడ ఇప్పుడు బ్యాక్ యువతలకి ఇటు ఫ్రంట్ ఒక పార్ట్, అటు ఫ్రంట్ ఒక పార్ట్. సో ఈ మధ్యలో ఈ ముక్కని మనం షేప్ ముక్కలకి దీనికి అనమాట. అక్కడ లాస్ట్లో చూసారుగా చిన్న ముక్క ఉంది, అక్కడ మాత్రమే జాయింట్ పడుతుంది. అలాగే ఈ హ్యాండ్కి ఈ చివరన ఉన్న చిన్న జాయింట్ అంతే, ఒక సైడ్, రెండో సైడ్ కూడా అక్కర్లేదు. కానీ ఎప్పుడు కూడా హ్యాండ్స్ కొంచెం పొడవు పెట్టుకుందాము అనుకుంటే 7+ పెట్టుకుందాం అనుకుంటే మాత్రం ఒకే వైపు కట్ చేసుకోవాలండి. అటొకటి ఇటొకటి తీసేస్తే కనుక మనకు ముక్క కరెక్ట్గా అడ్జస్ట్ చేయలేము. సో పొడవు హ్యాండ్స్ పెట్టుకుందాం అనుకుంటే ఒకే వైపు, లేదు మనం 7 7 లోపు పెట్టుకుందాం అనుకుంటే నేను ఫస్ట్ చూపించాను కదా, అలా పెట్టుకొని మనం కట్ చేసుకుంటే చక్కగా మనం చిన్న పీస్ అయినా సరే చక్కగా అడ్జస్ట్ చేసుకొని కట్ చేసేసుకోవచ్చు అనమాట. అలా కాకుండా ఈ పొడవు హ్యాండ్స్కి ఒకవైపు కానీ కట్ చేసేసుకుంటే మనకి బ్యాక్ తీస్తాం కానీ తర్వాత ఫ్రంట్ కరెక్ట్గా సగం నుంచి సరిపోదు. మరీ ఏదో చిన్న ముక్క అనుకోండి జాయింట్ వేస్తాం, కానీ కరెక్ట్గా సెంటర్ ఒక సగం ముక్కే వస్తుంది అనమాట. సో మనం ఎలా ఒకే వైపు వేసుకుంటే పొడవు హ్యాండ్స్ ఎప్పుడు కూడా ఒకే వైపు వేసుకుంటే మన క్లాత్ని కరెక్ట్గా అడ్జస్ట్ చేసుకోవచ్చు అనమాట. సో మనం ఆ క్లాత్ బట్టి మన హ్యాండ్ యొక్క పొడవు బట్టి మెయిన్ హ్యాండ్ పొడవు వల్లే మనకి బ్లౌజ్ పీస్ సరిపోతుందా లేదా అని తెలుస్తుంది. మిగతా నెక్ అండ్ బ్యాక్ అంతా ఒకటే, ప్రాబ్లమే ఉండదు. ఓన్లీ హ్యాండ్సే. 7 వరకు అయితే ఏ ముక్కనే సరిపోదు. 7 దాటిన దగ్గర నుంచి ఇప్పుడు మనకి కొంచెం ఫ్యాషన్ కదా, 10 వరకు కూడా పెడుతున్నాం, 10 11 వరకు. దానికి మనం ఎలా కట్ చేసుకుంటే కనుక ఇంకా క్లాత్ సరిపోలేదు అనే టెన్షన్ ఉండదు. మళ్ళీ వేరే క్లాత్ ఎక్కడ జాయిన్ చేయాలి, సారీలో ముక్క తీయాలని టెన్షన్ కూడా ఉండదు అనమాట. Thank you అండి.